అండి అంతా బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ మన Vantalu Vinodalu ఛానల్కి స్వాగతం. ఈరోజు ఏంటంటే అండి, బంగాళదుంప పచ్చికారంతో బంగాళదుంప కర్రీ చేస్తున్నానండి. ఈ కావాల్సిన పదార్థాలు, నేను పావు కిలో బంగాళదుంపలు తీసుకున్నానండి. పొట్టు తీసి బంగాళదుంపలు పొట్టు తీసేసి ముక్కలు కట్ చేసుకునండి. ఇంక ఇదిగోండి ఈ సైజులో కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక 10 పచ్చిమిరపకాయల వరకు తీసుకున్నాను. ఓ చిన్న అల్లం ముక్క, ఒక 7-8 ఎల్లుల్లిపాయ రెవ్వలు, కొద్దిగా కొత్తిమీర అండి, కొద్దిగా పుదీనా, పల్లీలు ఓ 2 స్పూన్లు, 2-3 స్పూన్ల దాకా వేసుకోవచ్చు పల్లీలు గ్రేవీ కోసం. ఒక అర స్పూన్ ఏమో జీలకర్ర, 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. పొట్టు తీసి కట్ చేసిన బంగాళదుంపలు పొయ్యి మీద ఈ ములిగేంత వరకు వాటర్ పెట్టుకుని ఉడికించుకుందాము. ఇదిగోండి ఈ ముక్కలు ములిగేంత వరకు వాటర్ వేసుకున్నాను. ఇందులో కొద్దిగా ఒక అర స్పూను ఉప్పు వేసుకుంటాను. కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకోవాలండి అదే మసాలా, పచ్చి మసాలా. ఇదిగో ఓ 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను కదండి. అంటే అండి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నానండి, ఒక 10 కాయల దాకా వేసుకున్నానంటే ఇంకా ఎండు కారం వేయనండి, కారం వేయను కదా, ఇందుకని పచ్చిమిర్చి వేసుకున్నాను. 10 పచ్చిమిరపకాయల దాకా తీసుకున్నాను. ఒక 7 ఎల్లుల్లిపాయ రెవ్వలు, అల్లం ముక్క, ఇంచు అల్లం ముక్క, కొద్దిగా పూత కట్టగానే కొత్తిమీర తీసుకున్నాను. పుదీనా వేసుకుంటే స్మెల్ బాగుంటుందండి, పుదీనా వేసుకున్నాను. ఈ పల్లీలు 3 స్పూన్ల దాకా వేసుకున్నాను. ఇదే గ్రేవీ కర్రీకి గ్రేవీ బాగుంటుందని వేసుకుంటున్నాను. తర్వాత 2 లాలికలు, ఒక 4 లాంగ్ మొగ్గలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకుంటున్నానండి. వేసుకుని మిక్సీ పట్టి తీసుకొద్దాం. ఈ వేసుకో మసాలా సరుకులు స్పైసీ కోసం ఇవి వేసుకోకపోయినా గరం మసాలా అన్నా వేసుకోవచ్చండి. నేను ఇవి వేసుకుంటున్నాను. ఇదిగో మిక్సీ పట్టాను కదా, మిక్సీ పెట్టి పేస్ట్ చేసుకొచ్చాను. ఉత్తిది అవ్వండి, కొద్దిగా నీళ్ళు వాటర్ వేసుకుని చేసాను. ఇప్పుడు ఈ బంగాళదుంపలు ఎంతవరకు ఉడికినాయి చూద్దాం. ఇదిగోండి ఉడికిపోయినాయండి. ఉడికిపోయినాయి. 50% మాత్రమే ఉడకాలి, కనుమ 50% కర్రీలో ఉడకాలి కదా. ఇప్పుడు వేరే బండి పెట్టుకుంటున్నాను. వేరే బండి పెట్టుకుని ఆయిల్ పోసుకుంటున్నాను. 4 స్పూన్లు వేసుకుంటున్నాను. ఒక అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైందండి, అర స్పూను ఆయిల్ వేసుకుంటున్నాను. 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి, అవి చిన్న చిన్నగాను ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడండి ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా కలర్ వచ్చేంత వరకు, అదే కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. అదే అండి, ఇప్పుడు పచ్చి మసాలా చేసి పెట్టుకున్నాను కదండి. పల్లీలు, కొత్తిమీర, పుదీనా, అల్లం, వెల్లుల్లిపాయలు, చెక్క, లాలిక్కలు, లాంగ్ మొగ్గలు చేసి పేస్ట్ చేసినాను కదా, ఆ పేస్ట్ వేస్తున్నానండి ఇందులో. ఇప్పుడు కలుపుకుందాం. ఇదండి, ఇది బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకుందాము. ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నాను.
పసుపు వేసుకుని ఫ్రై చేసుకుందామండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఈ బంగాళదుంపలు కర్రీ అంటే అండి ఎర్రకారం వేసి చేస్తాం కదండి. చేస్తే పిల్లలు, పెద్దోళ్ళకి చిన్న పిల్లలకి కూడా ఇష్టం. బంగాళదుంప కూర కర్రీ అంటేనే ఇష్టపడతారు. ఇవి చేస్తాం కదండి ఎర్రకారం వేసి. ఇప్పుడు రొటీన్ భిన్నంగా ఉంటుందని పిల్లలు అది కొంచెం ఇష్టపడతారు అనేసి ఈ పచ్చ గ్రీన్గా ఉంటుంది. బాగా ఫ్రై అవ్వాలి. మధ్య మధ్యలో అడుగు అంటుతుందండి. అడుగు అంటుకోకుండా తిప్పుకుంటా. ఒక స్పూను ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు వేసుకుంటున్నానండి. చూసుకుని వేసుకోవాలి ఇంతే. ఎందుకంటే ఈ బంగాళదుంపలు ఉడికించుకునేటప్పుడు కొద్దిగా వేసుకున్నాం కదండి ఉప్పు, దాన్ని బట్టి మనకి వేసుకోవాలండి. ఒక స్పూన్ వేసుకున్నాను నేను. ఇదిగోండి అడుగంటేస్తుంది. అడుగు పట్టుకోకుండా తిప్పుకుంటూ ఉండాలి, కలుపుకుంటూ ఉండాలండి. ఆయిల్ సెపరేట్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఈ మసాలా అంతాను. ఇదిగోండి ఆయిల్ సెపరేట్ అవుతుంది కదండి, ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు ఈ ఉడికించి పెట్టుకున్న ఈ బంగాళదుంపల్ని ఇందులో వేసుకున్నాం. ఇది బాగా కలుపుకుందామండి. ఈ మసాలా అంతాను ఈ బంగాళదుంపలకు పట్టేటట్టు కలుపుకుందాం. మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు, ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకుందాం. అంటే మసాలాలు అవి బాగా పడతాయండి, పట్టేలాగా ఒక 2 నిమిషాలు మగ్గించుకుందాం. మూత తీసి చూసుకుందామండి.
మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడే మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకుందాం. ఈ జార్లో నువ్వు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం ఇందులో వాటర్ వేసుకున్నాను, జార్లో వేసుకున్నాను. ఒక చిన్న సైజు చిన్న గ్లాస్ తోటి గ్లాసు నీళ్ళు వేసుకున్నాను. ఇదిగోండి, మనకి గ్రేవీ సరిపడా వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల సేపు ఉడికించుకుందాం. వాటర్ వేసుకునే ముందే వేసుకోవాలండి, నేను మర్చిపోయాను. ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేయించుకుని చేసుకుని పెట్టుకున్నదండి, ఇంట్లో చేసుకున్నదే. కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటేద్ది. మధ్య మధ్యలోనూ ఇలా మూత తీసి కలుపుకుంటూ ఉండాలి 2 సార్లు, లేకపోతే అడుగు పట్టేద్దని. మూత పెట్టుకుందాం. మూత తీసి చూసుకుందామని. ఇప్పుడు కసూరి మేతి వేస్తున్నాను. టేస్ట్ ఇది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత కొత్తిమీర కూడా. ఇంకోటి చూసారా ఎంత బాగా వచ్చిందో, గ్రేవీ గట్టా బాగా వచ్చింది.
ఇదిగోండి బంగాళదుంప పచ్చికారంతో బంగాళదుంప కర్రీ చేసాను. చాలా బాగా వచ్చిందండి. స్మెల్ టేస్ట్ కూడా అదిరిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఇది ఏ విధంగా వచ్చింది అన్నదే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇదిగో ఇదండి మా బంగాళదుంప పచ్చికారంతో చేసిన బంగాళదుంప కర్రీ ఇదండి. మీకు నచ్చినట్లయితే ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.